హాయ్ హలో ಎಲ್ಲರಿಗೂ నమస్కార. Welcome back to Missus Neelima channel. ఈ వీడియోలో నేను నా డైలీ రొటీన్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. మా ఆయన నైట్ డ్యూటీకి వెళ్ళినప్పుడు ఇది ఫుల్ వీడియో అయితే చేద్దాం అనుకున్నా, కానీ నాకైతే కుదరలేదన్నమాట. ఏదైనా పని చేసే ముందర నేను కెమెరా పెట్టుకునేది అయితే మర్చిపోతున్నాను, ఫుల్ vlog చేయలేదు కాబట్టి అందుకనేసి అయినంత మాత్రం అయితే షూట్ చేశాను. మేము ఇప్పుడు ఉన్న ఇంట్లో అయితే మాకు అడ్వాంటేజ్ వచ్చేసి సన్ రైజ్ అనమాట. మేము వాకిలి తీసిన వెంటనే సూర్యుడు అయితే మా ఇంట్లోకి వస్తాడు, చాలా ఫ్రెష్గా అయితే అనిపిస్తుంది. వా ఇట్లా డోర్ తీసిన వెంటనే సూర్యుని అయితే కనుక్కుంటే ఇంటికి ఇట్లా సూర్యకిరణాలు పడితే మంచిదంట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అంతే, ఓపెన్ చేసిన వెంటనే సూర్యుడు అయితే ఇంట్లోకి వస్తుండే. అప్పుడు కూడా అంతే అనమాట. ఏమంటే నేను సూర్యుడిని ఎప్పుడూ చూడలేదు, ఎందుకంటే లేటుగా లేస్తా అంటే. ఇంక ఇప్పుడైతే తొందరగా లేక తప్పదు కదా. ఇంకా మా ఆయన వచ్చే లోపల టిఫిన్ చేయాలని చెప్పేసి మార్నింగ్ లేస్తేనే బయటంతా అలుక్కొని ముగ్గులు అయితే పెట్టేసుకుంటాను. ఆయన వచ్చిన తర్వాత పని ఈజీ అవుతుందని.
మా ఆయన డే షిఫ్ట్కి వెళ్తున్న దానికన్నా నాకు నైట్ షిఫ్ట్కి వెళ్తున్నప్పుడు పని అయితే సరిపోతుందన్నమాట టైమింగ్ అంతా. ఎందుకంటే మార్నింగ్ వెళ్తుంటే మార్నింగ్ లేచి టిఫిన్ చేసి క్యారియర్లో బాక్స్ పెట్టి ఇవన్నీ చేసే లోపల టైం అయితే అయిపోతుండే, నేను బయట క్లీన్ చేసుకునే లోపల. ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ లేస్తూ లేస్తూనే ఈ పనే చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను బయట లోపల అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ మధ్యన అలవాటు చేసుకుంటున్నాను మార్నింగ్ వేడి నీళ్ళు తాగడము. ఎందుకో తిని తిని ఈ మధ్య ఎక్కువ ఫ్యాట్ అయితే వస్తుంది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడైతే తిన్న తర్వాత నేను డాడీ కానీ లేకపోతే నేను మమ్మీ కానీ వాకింగ్ చేస్తుంటాం అనమాట. బయట మా అమ్మ వాళ్ళ ఇంటి ముందర ఎక్కువ స్పేస్ అయితే ఉంది. ఇంకా అక్కడైతే మేము మంచిగా ఎప్పుడు వాకింగ్ చేసుకుంటూ తిరుగుతుంటిమి. ఇంకా ఇప్పుడు ఏం పని ఉంది, తినడము, పని చేయడము, పనుకోవడము అనేది అయిపోయింది తిరక్కోకుండా. అందుకనేసి అప్పుడప్పుడు అట్లా ఎక్సర్సైజ్లు చేస్తాను. అవి కూడా పూర్తిగా అయితే చేయలేదు కానీ ఏదో ఒకరోజు ఇడిచి ఒకరోజు మా మెయిన్ ఏమంటే మర్చిపోతున్నావు చేసేది కూడా అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఫిట్నెస్ కన్నా ఉండాలి, లేకపోతే ఊరికే లేనిపోని రోగాలన్నీ వస్తాయి అనుకుంటున్నా. అంటే ఇప్పటికైతే రోగాలు ఏం లేవు, కానీ అలవాటు చేసుకుంటే మంచిదని చెప్పేసి నాకు మా అమ్మమ్మ అయితే అలవాటు చేసిందనమాట, ఇట్లా మార్నింగ్ లేస్తూనే ఇట్లా చూడడం అనేది. ఇంకా నాకు కూడా అట్లానే అలవాటు అయిపోయింది. మార్నింగ్ లేస్తూ లేస్తూనే నేను ఛానల్ అయితే అదే పెడతాను, జ్యోతిష్యం అన్నీ. ఇంకా మా ఆయన డ్యూటీ నుంచి అయితే వచ్చారు. మా ఆయన సగం టైం మొత్తం నన్ను ఎక్కిరించే దానిలోనే పెద్ద పనిగా అయితే పెట్టుకుంటాడనమాట. ఎప్పుడు నన్ను ఏడిపించేదే మా ఆయనకు పెద్ద పని. ఇంక ఇక్కడ మా ఆయనకు నేను కాఫీ అయితే కల్పిస్తున్నాను. నేను వేడి నీళ్ళే తాగినా, నాకు అప్పటికి ఏమీ తాగాలనిపించలేదు అందుకనేసి.
ఇంకా మా ఆయన కాఫీ ఇచ్చేసి ఇంకా ఇంట్లో సర్దడం అయితే స్టార్ట్ చేసిన. మా ఆయన డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత అన్నీ ఇప్పి ఆడోటి ఈడోటి అన్నీ వేస్తాడనమాట. ఇంకా మళ్ళీ ఇంక తినేసి వచ్చి పనుకుంటాడని చెప్పేసి బెడ్ అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఆడవాడున్నా మళ్ళీ తిడతాడు ఊరికే, అవి సర్దలే ఇవి సర్దలే ఎనీ టైం తిట్టేదానిలోనే ఉంటాడు. ఇంకా దాని చెప్పేసి అన్నీ సర్దేసి పెట్టేశాను. ఇంకా నేను టిఫిన్ అయితే చేస్తున్నాను. ఈరోజు బిసిబెల్లబాత్ చేద్దాం అనుకుంటున్నా, అందుకనేసి వెజిటేబుల్స్ అన్నీ కూర్చొని కట్ చేసుకుంటున్నాను అనమాట. నాకు ఇక్కడ రాకముందు బిసిబెల్లబాత్ అంత పర్ఫెక్ట్గా అయితే చేయడం రాదు. నేను ఎప్పుడన్నా చేసుకుంటుంటే అప్పుడప్పుడు మా ఇంట్లో కూడా చేసి పెడుతుంటే, కానీ ఎక్కువ సార్లు అయితే మేము చేసుకుంటుండలేదు. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మా ఆయన ఇంకా తింటాడని చెప్పేసి మంచిగా చేయడం అయితే నేర్చుకున్నాను. కానీ నేను వేరే ప్రాసెస్లో పెద్ద ప్రాసెస్ అయితే చేస్తుంటే అది వద్దులే ఇట్లయితేనే మంచిగా ఉంటుంది, ఎట్లా చేసినా కూడా మా ఆయన అయితే ఒప్పడు కదా వంట, దానికనేసి నా ప్రాసెస్లోనే చేస్తాను. ఇంకా నాకైతే ఆకలేస్తుంది, వాటరే తాగా కదా అందుకనేసి చెప్పి బ్రష్ చేసిన వెంటనే ఆకలి అవుతుంది. ఇంకా నేను ఇక్కడ బ్రెడ్ పీనట్ బటర్ అయితే తింటున్నాను. ఇది తినేక ముందుగానే మా పిన్ని అయితే ఫోన్ చేసింది ఏం చేస్తున్నారని చెప్పేసి. ఇంకా నేను టిఫిన్కి అంతా రెడీ చేసిన తర్వాత నేను మొన్న హుక్స్ అన్నీ తీసుకున్నా కదా, అవైతే ఇక్కడ డోర్ కర్టన్ వేద్దాం అనుకొని ఈ డోర్ కర్టన్ కూడా నేను ఇక్కడికి వచ్చినప్పుడు తీసుకొచ్చిన, అది వేద్దామని చెప్పేసి మా ఆయనకి దారం తెమ్మన్నా. అట్లనే ఆడ ఇవి లేకపోయాం మా వంటిల్లుకి, దానికే హుక్స్ పెట్టేసి దారం కట్టేసి అయితే డోర్ కర్టన్ వేస్తున్నాము. చూడ్డానికి మంచిగా అనిపిస్తుందని. డోర్ కర్టన్ ఏం అవసరం లేదు, ఎందుకంటే ఎవరు వచ్చి వంటింట్లో తొంగి చూడరు కదా, కానీ ఏమో చూసేకి మంచిగా ఉంటుంది ఇవన్నీ చెప్పి వేద్దాం అనుకొని ఇంకా మా ఆయన అయితే ఇట్లా వేస్తున్నారు. మా ఆయనకు ఫస్ట్గా ఇంట్లో ఏదైనా పని చేయాలంటే మెయిన్ మూడు ఉండాలన్నమాట. ఏ పని చెప్పినా కూడా చూద్దాంలే చేద్దాంలే అని అంటాడు. ఏమో ఈరోజు అంటేనే వెంటనే అన్నీ బాగా పూనుకొని పని చేస్తున్నాడు. అయినా కూడా పాపం నైట్ డ్యూటీకి చేసేసి వస్తాడు. అది కాక నేను ఇంట్లో వచ్చినాక అది ఇది అని సతాయిస్తూనే ఉంటాను. ఆటికి ఏదో ఓపికగా మేల్కొన్నంతసేపు పాపం మాట్లాడుతూనే ఉంటాడు. నేనైతే ఫుల్ నిద్రపోతుంటే మా ఆయన ప్లేస్లో ఉంటే. ఇంకా నేను ఆకలేస్తుందని చెప్పేసి నేను టిఫిన్ అయితే పెట్టుకుంటున్నా. మా ఆయన డోర్ కర్టెన్ పొడవు ఉందని చెప్పేసి దానికి ఫ్రిల్ కింద అయితే కట్ చేస్తున్నాడు అనమాట. హెయిర్ అంతా దానికి చిట్లుకుంటుంది అని చెప్పేసేసి కట్ చేసుకుంటా కూర్చున్నాడు. నేను మా ఆయన వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయలేదు, ఆకలి అయిపోతుంది అందుకనేసి నేను తినేస్తున్నాను. ఇంకా నేను తినేసిన తర్వాత మా ఆయన కూడా తినేశాడు. ఇంకా తర్వాత ఇంకేం పనులు ఉంటాయి, మళ్ళా రేపటి కోసం ప్రిపరేషన్స్ అవి ఇవి అని ఆలోచిస్తూ కూర్చొని సరే దోసపిండి అయిపోయిందని చెప్పి దోసపిండికి అయితే వేస్తున్నాను. నేను నార్మల్గా దోసపిండి ఎప్పుడు ఒకే క్వాంటిటీలోనే వేస్తాను అన్నమాట. ఎందుకంటే మాకు ఒక వన్ వీక్ అయితే కరెక్ట్గా వస్తుంది. నేను అందులోకి ఉప్పు సోడా పొడి ఫస్ట్నే అయితే కలిపి పెట్టను, ఏది కలిపి పెట్టను. జస్ట్ ఒకటి పిండి ఒకటి తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. కావాల్సిండేది మాత్రం సపరేట్ ఒక గిన్నెలోకి తీసుకొని అయితే వాడుకుంటాను.
ఇంక ఇక్కడ నేను శనగబ్యాళ్ళు ఒక కప్పు, అలాగే ఉద్దిబ్యాళ్ళు ఒక కప్పు, కొన్ని శనగిత్తనాలు, మెంతులు అయితే వేసి నానబెట్టుకుంటాను. అలాగే బియ్యము ఆ కప్కి ఒక త్రీ కప్స్ అట్లా అయితే వేసుకుంటాను. త్రీ కప్స్ కన్నా కొన్ని అటు ఇటు ఎక్కువైతే వేసుకుంటాను అనమాట. నాకైతే కరెక్ట్ బ్యాటర్ వస్తుంది, లేకపోతే దోశలు సరిగ్గా పోసేకైతే పిండి సరిగ్గా ఉండదనమాట. మా ఆయన ఇంకా నిద్రపోతున్నాడు. ఇంకా నేనైతే కొద్దిసేపు సెల్లు చూసి అటు ఇటు అది ఇది వీడియో అప్లోడ్ చేసుకుంటా ఇంకా వంట పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను మధ్యాహ్నం కోసం అని చెప్పేసి. ఈరోజు నేను పప్పు చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పప్పుకైతే పెట్టేసిన. నేను కందిబ్యాళ్ళు నానబెట్టుకొని పెట్టుకుంటా, ఎందుకో ఆ బ్యాళ్ళు సరిగ్గా ఉడకలేదు, అందుకనేసి నానబెట్టుకొని పెట్టేసి పప్పుకు పెట్టుకొని అటు సైడ్ ఇంకా అన్నానికి కూడా పెట్టేసుకొని సామాన్లు ఉంటే అవైతే కడిగేస్తున్నాను. మా ఆయన నైట్ డ్యూటీ కథ ఏమో కానీ మా ఆయన ఇంట్లో ఉన్నప్పటి నుంచి వంటలు అయితే ఎక్కువ అయిపోయినాయి. పొద్దున లేచినప్పటి నుంచి ఏదో ఒక పని చేయడము, కడగడము, పెట్టడము అదే ఉంటుందన్నమాట. ఇంతకుముందు అయితే ఖాళీగా ఉంటుంటే మార్నింగ్ టైమ్ వీడియో ఎడిట్ చేసుకొని చేసిండే వాయిస్ ఓవర్ అయితే ఇస్తుంటే. ఇప్పుడు అసలు నాకు అంత టైం ఉండదు. మార్నింగ్ చేసిన వీడియోలన్నీ నైట్ టెన్ వరకు కానీ నేను ఎడిట్ చేసుకొని అయితే వాయిస్ ఓవర్ ఇస్తాను. అంటే షార్ట్సే కదా పెట్టేది ఎక్కువగా, పెద్ద ఇబ్బంది అయితే అనిపించదు నాకు. ఏమంటే టైం పాస్ అయిపోతుంది అన్నమాట ఏదో ఒక పని చేసుకుంటా. మెయిన్గా ఇంకొక రీజన్ ఏంటంటే నేను మా ఆయనతో ఎక్కువ టైం అయితే స్పెండ్ చేస్తున్నాను. మా ఆయనకి డ్యూటీ హవర్స్ ఎక్కువ ఉంటాయి, అందుకనేసి డై డే డ్యూటీకి గిని వెళ్తే ఇంత టైం అయితే ఉండదు మాకు. మా ఆయన మార్నింగ్ వెళ్ళడము, రావడము, తినడము ఇదే ఉంటుంది. అయినా నైట్ డ్యూటీకి వెళ్ళిన తర్వాత కూడా మా ఆయన పాపము గేమ్ ఆడుతుంటాడు నాతో పాటు, లూడో ఇట్లా అన్నీ చేస్తూనే ఉంటాడు. ఫోన్ కూడా మాట్లాడుతుంటాడు. నేను పండుకునే వరకు మా ఆయన ఫోన్లో మాట్లాడుతూనే ఉంటాడు. ఇంకా నాకు ఇక్కడ పాయసం తినాలనిపించేసి పాయసం చేస్తున్నాను. మా ఇంట్లో స్వీట్స్ అయితే నార్మల్గా స్టాక్ ఉంటాయి, అయిపోయినాయి, అందుకనేసి ఏదన్నా స్వీట్ తిందామని చెప్పేసి పాయసం చేస్తున్నా. ఈ చిన్న సేమియాలు అయితే నేను మొన్న మా ఆయనతో మార్కెట్లో తెప్పించుకున్నాను. ఇవి మా పైనింట్లో ఒక అక్క ఉండే రెంట్కి, ఆ అక్క అయితే నాకు నేర్పించింది అనమాట. వాళ్ళు ఇంట్లో చేసినప్పుడు తెచ్చిచ్చింది, అంతవరకు నాకు తెలీదు చిన్న సేమియాలు ఉంటాయని. అప్పటి నుంచి నేను ఎక్కువ ఈ సేమియాలతోనే చేస్తాను. టేస్ట్ కూడా అట్లే ఉంటుంది ఆ పాయసానికన్నా కానీ ఇదైతే ఇంకా మంచిగా టేస్ట్ అనిపిస్తుంది నాకు. ఇందులోకి నేను డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించి అయితే వేసుకోను, పచ్చివే వేసుకుంటాను అనమాట. నెయ్యి కానీ ఇట్లా వేసుకుంటేనే టేస్టీగా అవి పచ్చివి తగులుతుంటాయి కదా, మంచిగా అనిపిస్తుంది తినడానికి కానీ. ఇంకా మా ఆయన నిద్ర లేపేసి తిందామనేసి అయితే తినేసాము. ఆ తినేటప్పుడు నేను వీడియో షూట్ చేసేది మర్చిపోయినాను అనమాట, అలవాట్లేదు కదా, ఇంకా అందుకనేసి నేను వీడియో అయితే షూట్ చేయలేదు. మళ్ళీ పాయసం తిన్నప్పుడు అయితే గుర్తొచ్చింది. దాని తర్వాత ఇంక మా ఆయన వెళ్ళి పనుకొని వస్తేనే నేను ఒక్కదాన్నే కూర్చొని పాయసం అయితే వేసుకొని తింటున్నా. నేను ఫుల్ డే రొటీన్ vlog తీద్దాం అనుకొని అసలు వీడియో తీయడమే చాలాసార్లు అయితే మర్చిపోయినా, అందుకనేసి అన్నీ అయితే ఇడిచిపెట్టినా. ఖచ్చితంగా ఏదో ఒక రోజు నేను ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేయాలనుకుంటున్నాను అనమాట, ఫుల్ డే వ్లాగ్ అనేసి.
ఇంకా ఈవినింగ్ అయితే నేను మమ్మూస్ చేస్తున్నాను స్నాక్స్ కోసం అని చెప్పి. ఈ వీడియో కూడా నేను ఫుల్గా అయితే తీయలేదు, షార్ట్స్లో తీసాను. ఎవరైనా చూడాలనుకుంటే షార్ట్స్ చూడండి. నైట్ డిన్నర్ కోసం మా ఆయనకి ఎగ్ రైస్ అయితే చేసిన, ఆ వీడియో కూడా షూట్ చేయలేదు, మర్చిపోయినాను. ఇంకా దాని తర్వాత మా పిన్ని వాళ్ళతో అమ్మ వాళ్ళతో ఫోన్ మాట్లాడుకుంటే ఇంక ఈ రోజు అయితే కంప్లీట్ అయిపోయింది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు డే రొటీన్ ఫుల్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈరోజు ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. Thank you so much for watching.